Suha jewellers 5th anniversary సందర్భంగా 8 తులాల బంగారం ఉచితం. ఇంకెన్నో అదిరిపోయే ఆఫర్లు. వెంటనే సుహా షోరూమ్ ను సంప్రదించండి. వైరా రోడ్, ఖమ్మం.
12 గంటలకు చంపి హాస్పిటల్ వేసి ఇప్పటిదాకా గేట్ తాళాలు వేసుకొని పోలీసు పటస్పరం పెట్టుకున్నంటే వాడు ఎంత జాగ్రత్త కల్లోడు.
అని చెప్పిరు మాకు. కొడుకు కాలు ఇరిగితే పొద్దున్నే రమ్మంటారు, కాలు ఏదైనా ఉంటే పొద్దున్నే రమ్మంటారు, ఏదో సీరియస్ గా జరిగిందని నా చిన్న పిల్లగాన్ని పెట్టుకొని బండి మీద చీకట్లో వచ్చినాం సార్. మేము వచ్చేసరికి 2 అయింది. 2ంటి కానించి ప్రిన్సిపల్ సార్ ఇంకో సార్ ఉన్నారు, పిల్లలు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చిరు పిల్లలు, ఆ పిల్లలే ఉన్నారు. మేము రాగానే 10-15 నిమిషాలలో వెళ్ళిపోయింది సార్. ఇప్పటి వరకు ఒక్కటి రాలే సార్ కాలేజీ నుంచి హాస్పిటల్ ఇంకా రాలే. నా కొడుకు ఆడ కొట్టు మిట్లాడుతుండు సార్ కొన ఊపిరితోటి. నైట్ వచ్చిన కాలి నుంచి అరిచేత పట్టుకొని ఉన్నా సార్ నేను.
సిగరెట్ తాగేది సిగరెట్ జేబులో పెట్టిరు,
వాడికి ఏది తెలియదు సార్. సిగరెట్ డబ్బా వాడు కచ్చిపు వాడాడు సార్. అసలు వాడు ఎప్పుడు ఉన్నా ఇట్లా దూడ్చుకుంటాడు, కచ్చిపు వాడాడు, కచ్చిపు పెట్టిర్రు, సిగరెట్ డబ్బా పెట్టిర్రు, పేస్ట్ పెట్టిర్రు.
పెట్టిరు సారు.
వాడికి పేస్ట్ ఎందుకు సార్? ఇవన్నీ పెట్టిర్రు. ఇవన్నీ పెట్టి అట్లా కింద నీట్గా పడుకుంటాడు సార్. కింద పడ్డ అబ్బాయి ఒక్క దెబ్బలేదు సార్ వాడి మీద. లోపల కాలు కిందంతా తలకి తగిలింది సార్. ఇంత బ్లడ్ రాలేదు సార్. బట్టలు మార్చిర్రు, కొట్టిర్రు, ఏం చేసిర్రు కానీ కొట్టిర్రు సార్. ఇన్నైతే కొట్టిర్రు. ఒక్కటి కూడా వార్డెన్లు ఉంటారు కానీ కింద కింద ఉంటారు సార్ వార్డెన్లు, కింద ఉంటారు వార్డెన్లు.
కింద పడితే మట్టి అని అంటారా సార్? సొక్కాల మట్టి కూడా లేదు, మట్టి లేదు సొక్కాలకు.
ఒక రెస్పాన్సిబిలిటీ లేదా సార్ వాళ్ళకి? ప్రతిదీ దొబ్బిరు కదా, హీటర్ అని అదని ఇదని ఇదని బిల్లుల మీద బిల్లులు వేసి పెట్టిర్రు, బిల్లుల మీద బిల్లులు వేసి పెట్టిర్రు. రెస్పాన్సిబిలిటీ ఉండదా? ఉండదా సార్? డబ్బులు తీసుకున్నప్పుడు మీకు ఆ మాత్రం సోయి ఉండదా? నాలాంటి పిల్లలు మీకు లేరా? నాలాంటి పిల్లలు మీకు లేరా అంటున్నా. మీరు చదివించుకోలేదా? మీ పిల్లలు మాత్రం మంచిగా ఉండాలి. మీ కూలినాలు చేసుకొని నా పిల్లలు మేము పడ్డ సరే వాళ్ళు పడొద్దు, మీ వాళ్ళు మంచిగా బతకాలని చెప్పి మేము ఈ మోపన కష్టపడి ఫీజులు కడుతున్నాం. వీళ్ళు మాత్రం రెస్పాన్సిబిలిటీ లేకుంటే ఏమిటి సార్ ఈ సంస్థ? కాలేజీ ఇంత ఉంది, ఇంత ఉంది సార్, ఇంత ఉంది. ఎంతమంది ఉండాలి? చుట్టూ చూడండి సార్, ఎంక్వైరీ చేయండి. మొత్తం పాములు తేళ్లు చెరువులు వచ్చేటట్టే ఉన్నాయి. మొత్తం మొత్తం దోమలు. బాత్రూమ్ పోతే అసలు లెట్రూమ్ పోతే పిల్లలు ఇట్లా ముక్కు మూసుకొని పడుకుంటారు సార్. 2-3 సార్లు వచ్చినా నేను అడుగుదామంటే అమ్మా నీకొద్దు టార్గెట్ చేస్తాడు, నువ్వు బొంగనే నన్ను తిడతాడన్నాడు నా కొడుకు. నేను అడుగుతా అంటే వద్దన్నాడు. నేను అడుగుతా అంటే వద్దమ్మా నువ్వు పోయినాక నన్ను ఈ పని చేస్తానమ్మా, వద్దమ్మా వద్దమ్మా అని భయపడతాడు. గేటు దాకా వచ్చినాక కానీ చట్ట పంపిస్తాడు కానీ సార్లను కలవనియడు. అంటే పిల్లల్ని ఎట్లా హెరాస్ చేస్తుర్రు, పిల్లల్ని హెరాస్మెంట్ చేస్తుర్రు, పిల్లల్ని హెరాస్మెంట్ చేస్తుర్రు సార్. సమాజంలో ఎంత కానీ సార్, ఎంత కానీ ఎంత కానీ ఇంకా ఇంత అన్యాయాలు జరుగుతుంటే ఒక్కడైనా రెస్పాన్స్ అవ్వరా?
నిన్న 2 లక్షలు కట్టిపోయింది సారు. ఇప్పుడు ఇయ్యాల 3 లక్షలు కట్టే 5 అయింది.
ఏంది సార్ ఇది? నైట్ నుంచి సార్,
మరి డబ్బులు కట్టమంటే కడతారుగా.
ఇక్కడ నుంచి సార్, ఇక్కడ నుంచి హాస్పిటల్ నుంచి హైదరాబాద్ తీసుకుపోవాలంటే ఒక్క నిమిషం సార్.
పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో
<laughs>
న్యాయం చేయాలి బాధిత విద్యార్థి కుటుంబానికి, న్యాయం చేయాలి బాధిత విద్యార్థి కుటుంబానికి.
ప్రశ్నించే అవకాశం లేదా?